నమస్తే వెల్కమ్ టు సాగర్ టీవీ నేను మీ భోగ సాగర్ అండి ఒకటి రెండు ఇస్తున్నారు కంప్లైంట్స్ అట్లా ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్ క్లారిఫికేషన్ చూసి మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకముందే మేము మళ్ళీ విల్ కమ్ బ్యాక్ సార్ అని చెప్పి వెళ్ళే ఉన్నాయి సో వీఆర్ సెటిల్ ఇన్వెస్టిగేట్ ఇన్ దిస్ కేస్ వీ విల్ బి వెరీ ఫార్మ్ వీల్ డూ వాట్ ఎవర్ ద వే లీగల్ గా మేము ఏం చేయాలో చేస్తాం దాని తర్వాత లేదు అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ ఏమన్న తీసుకోవాల్సింది దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము ఆయన ట్వంటీ ఫోర్త్ వరకు టైం అడిగారు మేబీ అవుట్ ఆఫ్ ఇస్ కన్సర్న్ ఫర్ మీ వెంటే దానికి మేము ఫస్ మేము అగేన్స్ చూపించలేము కాకపోతే ప్లస్ ఆయన ఇంక్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు కానీ చట్టం ఏ ప్రకారం ఏం తీసుకుంటా మేము తప్పకుండా చర్య తీసుకుంటాం ఆనరబుల్ కోర్ట్ టు రెస్పెక్ట్ కోర్ట్ ఆర్డర్ అగైన్ గివ్ ఎ నోటీస్ మేము కూడా కోర్టు వారిని అడుగుతాము అది ఒకవేళ అంతకని ముందు మేము ఎగ్జామ్ చేయొచ్చా అని చెప్పేసి నోటీస్ ఇచ్చాము ఆయన బాండ్ ఎక్స్పోర్ట్ చేయాల్సి ఉంటుంది కోర్స్ ఆఫ్ టైమ్ సడన్లీ ప్రోసెస్ నో డిలే ఆయన ఉన్న గన్స్ ఏవి కూడా రాచకొండలో లేవు ఇక్కడ ఉన్నప్పుడు తీసుకోలేదు వేరే ప్లేసెస్ లో చంద్రగిరి ఉన్న గన్ ఆయన అక్కడ సరెండర్ డిపాజిట్ చేస్తారు పోలీస్ స్టేషన్ లో ఆయన ఎక్కడైనా చేయించేది మేము నోటీస్ ఇచ్చాం ఆయన మా పోలీస్ మాకు దృష్టిలో దృష్టిలో టూ ఉన్నాయి బికాస్ విత్ గన్స్ నాట్ ఇష్యూడ్ బై రాచకొండ సో మాకు ఇన్ఫర్మేషన్ రెండు ఉన్నాయి సటన్లీ డిపాజిట్ మీరు చెప్పిన ఒకటి డిబిబిఐలో ఒకటి ఉంది ఒకటి ఏదో స్పానిష్ మేడ్ ఒక రివాల్వర్ ఉంది ప్రాసెస్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ మేము మళ్ళీ ఒక నోటీస్ ఇస్తాం ఆయనకి నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన అటెండ్ కావాల్సి ఉంటుంది ఆయన ఒకవేళ టైం కావాలంటే ఈ కెన్ రిక్వెస్ట్ సిస్టమ్ లో ఉంది అది వన్ ట్వంటీ సిక్స్ లో టైమ్ మెరిట్స్ మేన్ చూస్తాం లేకపోతే దాని డ్యూరింగ్ డ్యూ కోర్స్ లో వారెంట్ కూడా ఇష్యూ అవకాశం ఉంటుంది